రెడీ. సిపిఎస్ అమలు తేదీ కంటే ముందే వెలువడిన నోటిఫికేషన్ల ద్వారా రిక్రూట్ అయ్యి ప్రభుత్వ అడ్మినిస్ట్రేటివ్ డిలే కారణంగా లేటుగా జాయిన్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు సెంట్రల్ మెమో 57 ద్వారా పాత పెన్షన్ పునరుద్ధరించవలసి ఉంది. మరి ఈ జీవో 57 ఆధారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పోస్టల్ మరియు రైల్వే మరియు 16 రాష్ట్రాల్లో ఇటువంటి అర్హులైన ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ సౌకర్యం ఇవ్వడం జరిగింది. మన రాష్ట్రంలో కేవలం ముగ్గురు ఐఏఎస్లకు మాత్రం అమలు చేసి మిగిలిన శాఖల ఉద్యోగులకు ఇంకా అమలు చేయబడలేదు, చేయవలసి ఉంది. మరి ఇది విషయంగా జాప్యం జరుగుతున్న కారణంగా ఈరోజు మరి 2003 ఉపాధ్యాయ ఫోరం రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో మేము ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం. ఈ శాంతియుత నిరసన ద్వారా మాకు న్యాయంగా రావాల్సినటువంటి ఈ కేంద్ర మెమో 57 ద్వారా రావాల్సినటువంటి పాత పింఛన్ సౌకర్యాన్ని మాకు వర్తింపజేయాలని కోరుతూ, మరి అదేవిధంగా ఇంకా ఆలస్యమైతే తదుపరి ఆగస్టులో తదుపరి కార్యాచరణ జరిపి మేము మా యొక్క న్యాయమైనటువంటి ఈ హక్కు కోసం పోరాడతామని, ప్రభుత్వాన్ని మాకు అటువంటి సౌలభ్యాన్ని కల్పించాలని మరీ మరీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యాచరణ స్కూల్ 2003 ఉపాధ్యాయ
మారుతి ప్రసాద్, 2003 డిఎస్సి ఉపాధ్యాయ ఫోరం, అనంతపురం జిల్లా కన్వీనర్.
2003 ఉపాధ్యాయుల సంఘం తరపున నేను జిల్లా స్టేట్ కన్వీనర్గా ఉన్నాను. మాకు రావలసినటువంటి హక్కులో భాగంగా 1/9/2004 కంటే ముందు నోటిఫికేషన్ విడుదలయ్యి తర్వాత మాకు జాప్యం వల్ల, ప్రభుత్వ జాప్యం వలన జరిగినటువంటి అనేకమైనటువంటి సంఘటనల వలన మాకు 2005 డిసెంబర్లో మాకు అపాయింట్మెంట్లు ఇవ్వడం వలన మేము ఓల్డ్ పెన్షన్ నుంచి న్యూ పెన్షన్లోకి రావడం జరిగింది. గత 20 సంవత్సరాల నుంచి ఇదే పోరాటం చేస్తూ ఉన్నా గుడక గత ప్రభుత్వ పాలకులు గుడక దీని గురించి పట్టించుకోకపోవడం వలన తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక సంవత్సరం దాకా వెయిట్ చేశాము. సంవత్సరం వెయిట్ చేసినాక చూస్తాము వీళ్ళ ధోరణి అని చూశాము. కానీ ఇంకా కదలిక రాలేదు. కానీ మాకు ఇస్తారనే నమ్మకము ప్రభుత్వం మీద పూర్తిగా ఉంది. గత ప్రభుత్వము ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం ఇస్తారన్న నమ్మకంతోనే మేమంతా కూడా ఈ ప్రభుత్వానికి సహకరించాము. మాకు కూడా ప్రభుత్వం ఓల్డ్ పెన్షన్ ఇచ్చి సహకరించాలని మేము ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాము. తర్వాత కార్యాచరణ విజయవాడలో ధర్నాను, నిరసన ర్యాలీలు చేస్తున్నాము. ఇప్పుడు 13 జిల్లాల్లో కూడా ఉమ్మడి 13 జిల్లాల్లో ఈరోజు నిరసన కార్యక్రమాలు 2003 డిఎస్సి ఫోరం తరపున నిర్వహించడం జరుగుతుంది. ఈ సభలన్నీ కూడా 13 జిల్లాల్లో గ్రాండ్ సక్సెస్ అయినాయి. అందువలన మాకు ప్రభుత్వము తరపున మాకు రావలసినటువంటి ఓల్డ్ పెన్షన్ రావాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.